హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రాజ్యాంగానికి ఆమోదముద్ర పడ్డ చారిత్రాత్మక ఘట్టానికి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఏమిటి అనేది మనం చూద్దాం ఇప్పుడు. మన రాజ్యాంగం సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ మరియు సౌభ్రాతృత్వానికి హామీ ఇస్తుంది. అలాంటి ప్రాముఖ్యత కలిగిన రాజ్యాంగ దినోత్సవాన్ని అందరూ గుర్తించాలి అని ఆయన తెలుపుతూ ఉన్నారు. ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి మూలస్తంభం. ఈవీఎంల పనితీరు గురించి దేశవ్యాప్తంగా ఆందోళన నెలకొంది. వీటి పనితీరుపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ దేశాల్లో బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు మనం కూడా బ్యాలెట్ వైపు ఎందుకు వెళ్ళకూడదని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రజాస్వామ్యం ప్రబలంగా ఉండడమే కాదు, ఉన్నట్లుగా కూడా కనిపించాలి అని ఆయన అంటున్నారు. అందరి ప్రాథమిక హక్కు అయిన వాక్ స్వాతంత్రం కొంతకాలంగా అణిచివేయబడుతోంది. డాక్టర్ బిఆర్ ambedkar సహా రాజ్యాంగాన్ని రూపొందించిన మన దార్శనిక నాయకులు సమానత్వం వైపు నడిచారు అని ys jagan తన ట్వీట్లో పేర్కొనడం జరిగింది. సో దీని మీద కొంతమంది ఆలోచించాలి మేధావులు, ఏమిటి అన్నది. సో చూద్దాం. ఏది ఏమైనా రాజ్యాంగం ఇవాల్టికి అంటే ఆమోదముద్ర పడి ఈ రోజుకి డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ నిజంగా రాజ్యాంగం అమలవుతోందా? అన్ని వ్యవస్థలు కరెక్ట్గా ఉన్నాయా? సమానత్వం ఉందా? లౌకికవాదం అంటున్నారు, అది ఉందా అసలు? లేదు, జరగట్లేదు. రాజ్యాంగం అనే పదాన్ని తీసి పక్కన పడేశారు మన వాళ్ళు, రాజకీయ నాయకులు. ambedkar కానీ ఇంకొకరు కానీ వాళ్ళు సూచించిన సూచనలు ఎవరైనా పాటిస్తున్నారా? లేదు కదా. ఇంకా కులగజ్జి, మత పిచ్చి, రిజర్వేషన్లు ఇవన్నీ రాజ్యం వెళ్తున్నాయి, మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం. లౌకికవాదం అంటాం, మతాలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, రిజర్వేషన్లు అంటాం, కులగణన అంటాం. అవసరమా ఇవన్నీ? ఎవరు ధనికులు, ఎవరు పేదలు, ఎవరు మధ్యతరగతి వాళ్ళు, అది కదా చూడాలి. ఆ ప్రకారం కదా అభివృద్ధి జరగాలి, ఆ ప్రకారం కదా వాళ్ళకి సహాయం అందాలి. ఎన్నుకుంటున్నాం, ఓట్లేస్తున్నాం, మిమ్మల్ని మా నెత్తిన కూర్చోబెట్టుకుంటున్నాం అంటే మాకు మేమే శత్రువులను కొని తెచ్చుకుంటున్నాం. ఓట్లు అడిగే రోజు మా మా ఇంటికి వస్తారు, దండాలు పెడతారు, రకరకాలుగా చేస్తారు. గెలిచిన తర్వాత మీకోసం మేము వెయిట్ చేయాలి మీ గేటు దగ్గర కుక్కల్లాగా.
అంటే ఓటేసినందుకు మాకు హక్కు లేదా? మిమ్మల్ని కలిసే హక్కు, మిమ్మల్ని ప్రశ్నించే హక్కు లేదా? మీకు మా బాధలు చెప్పుకునే హక్కు లేదా? ఒక సామాన్యుడు పడుతున్న బాధ ఇది. సమాధానం ఏం చెప్తారు? ఎక్కడుంది రాజ్యాంగం? ఎక్కడ అమలవుతుంది? Very pity, very pity.